ఇల్లందు పట్టణం రెండో వార్డులో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వార్డు కౌన్సిలర్ కటకం పద్మావతి Siti News మాట్లాడుతూ, ప్రజాపాలనలో రెండవ వార్డు నుండి నాలుగు వందల పదిహేను అప్లికేషన్లు పెట్టుకోగా నూట డెబ్బై పేర్లు మాత్రమే సెలెక్ట్ చేశారని, కొందరు అర్హులకు ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో రేషన్ కార్డులో పేర్లు రాలేదని వారందరికీ అవకాశం కల్పించాలి అని కోరారు. రెండవ వార్డు అభివృద్ధికి కృషి చేసి మిషన్ భగీరథ నీళ్లు ప్రతి వీధిలో సీసీ రోడ్లు వేపించడం జరిగిందన్నారు. శ్మశాన వాటిక వెళ్లేందుకు దారి లేక దశాబ్దాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో సింగరేణి సంస్థ సహకారంతో ఇనుప వంతెన ఏర్పాటు చేసుకునేందుకు మున్సిపల్ చైర్మన్ డివి సింగరేణి అధికారులు సహకారం అందించారని, భవిష్యత్తులో శాశ్వత బ్రిడ్జి ఏర్పాటు అయ్యేలా ఎమ్మెల్యే కోరం కనకయ్య సహకారంతో కృషి చేస్తానని తెలిపారు. ఎప్పటి నుండో ఇల్లందులపాడు నుండి చెరువు కట్ట పక్క నుండి రహదారి మళ్లీ పునరుద్ధరణ చేస్తున్నామని తెలిపారు.
అయిపోయినాక వచ్చి రాయించుకోరాదు. రాయొచ్చిన రాయండి.
కొత్త పేరు ఎక్కేయండి.
అడిగినా కూడా
సరే మేడం, సరే మేడం.
అదే అదే అది అర్థం చేసుకుంటే చాలు. మనకు పదిహేను పదిహేను ఇళ్ళల్లో పడుతుంది కానీ
గవర్నమెంట్ అన్ని చదువుకొని పోతారు.
అలాంటి ఈరోజు ప్రజాపాలన ప్రోగ్రాము స్టేట్ గవర్నమెంట్ ఈరోజు చేపించడం జరిగింది. మరి ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, రేషన్ కార్డులు అయితేంది, మరి భూముల విషయానికి కొన్ని పట్టా లేని వాళ్ళకు కూడా కొన్ని పట్టా చేసే అవకాశాలు కూడా ఈరోజు కల్పించారు. మరి ఇందిరమ్మ ఇళ్లకు సర్వే చేయడం జరిగింది. నాలుగు వందల పదిహేను అప్లికేషన్లు మనకు రావడం జరిగింది రెండో వార్డులో. ఆ అప్లికేషన్లకి దాదాపు నూట డెబ్బై పేర్లే మనకు సెలెక్ట్ చేశారు. ఆ పేర్లు అందరికీ అనుకూలంగా రాలేదు. మరి అందరికీ గతంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రేషన్ కార్డు ఎవరైతే వాళ్ళందరికీ ప్రతి ఇంటికి అప్లై ఎవరైతే చేసుకున్నారో రేషన్ ఉన్న వాళ్ళు అందరికి కూడా క్వార్టర్స్ రావడం, ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, కొంతమందికే తీసింది. అసలు పూరున్న వాళ్ళకి ఇల్లు రావట్లేదు, కొద్ది మామూలు పరిస్థితి ఉన్న వాళ్ళకి ఇల్లు వస్తున్నాయి. మరి అట్లా కాకుండా ఇప్పుడు రేషన్ కార్డు ఎవరైతే ఉన్నదో వాళ్ళందరికీ ఇల్లు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మరి అదే కాకుండా మాకు ఈ రేషన్ కార్డులు ఏదైతే ఉన్నదో పిల్లల యాడింగ్ కూడా చాలా మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళందరూ అప్లై చేసుకున్న వాళ్ళకి ఒకరిద్దరు పేర్లే వచ్చినాయి యాడింగ్లో. అవి కూడా మళ్ళీ మొత్తం కంప్లీట్ చేయాలని, ఇంకా మాకు రానున్న రోజులలో ఇంకా చాలా అభివృద్ధి చాలా చెందాలని ఇక్కడ కోరుకుంటున్నాం. ఈ వార్డు విషయానికి వస్తే నేను చాలా కూడా చాలా అంటే చాలా కూడా నేను అభివృద్ధి చేయడం జరిగింది. వాటర్ సప్లై అయితే మాకు పక్కనే చెరువు పెట్టుకున్నా కానీ మాకు వాటర్ సప్లై ఇప్పటి వరకు లేకుండే. మరి హరిప్రియ ఉన్న హయాంలో, అప్పుడు ఎమ్మెల్యేగా హరిప్రియ ఉన్న హయాంలో భగీరథ వాటర్ వచ్చినప్పుడు కేసీఆర్ హయాంలో నేను ఇల్లందు ప్లాడు మొత్తం సస్యశ్యామలం చేసేసిన వాటర్కి ప్రతి ఇంటికి ఫ్రీగా భగీరథ వాటర్ నుంచి ఫ్రీగా నేను వాటర్ తెప్పియడం కూడా జరిగింది. ఈ రోజు ఎంత ఆనందంగా వాళ్ళంతా ప్రజలంతా ఆనందిస్తున్నారో చాలా సంతోషం. వాళ్ళు నాకు అట్లా వాళ్ళ ఆనందం ఉండడమే నాకు కావాలి. అంతేకాకుండా నేను రోడ్లు ప్రతి రోడ్డు గల్లీకి నేను రోడ్లు వేయించాను. ఇప్పుడు కూడా నాకు ఇంకా ముప్పై లక్షల రోడ్లు వచ్చినాయి. నేను ప్రతి గల్లీకి రోడ్లు వేయించాను. అభివృద్ధి చాలా చేశాను నేను. ఎంత అభివృద్ధి అంటే నేను ఎన్నో విధాలు కూడా నేను అన్ని కూడా ఉన్న పాలక వర్గంతో నేను కొట్లాడుకొని నేను అభివృద్ధి కూడా చేయడం చాలా జరిగింది. మరి ఇప్పుడు నేను నాకు ఇంకేదైతే ఉంది ఇంకా కొంత అభివృద్ధి కొద్ది కొద్ది అభివృద్ధి ఉన్నది. ఆ కొద్ది అభివృద్ధి కూడా నేను చైర్మన్ గారికి కూడా చాలా నేను రుణపడి ఉంటాను. నాకు ఎంతో అభివృద్ధి నాకు సహకరించింది ప్రతి విషయంలో. నేను ఏది అడిగినా కూడా నాకు కాదని లేదు, ప్రతి దానికి నేను అడిగిన దానికి కూడా చెప్పాడు. శ్మశాన వాటికైతే ఏదైతుందో మా శ్మశాన వాటికైతే మాకు పోవడానికే దారి లేదు అసలు. గతంలో మేము ఇంటికింత డబ్బులు చందాలాగా వసూలు చేసుకుని మేము సొంతంగా కట్టుకున్నాం. అది వర్షాకాలానికి అది కొట్టుకపోయింది. కొట్టుకపోయినప్పుడు నేను చాలా సార్లు ఎన్నోసార్లు నేను ఎమ్మెల్యే గారికి కానీ ఉన్న చైర్మన్ కానీ లెటర్ లెటర్ పెట్టుకోవడం జరిగింది. దానికి మాకు ఇప్పుడు టైం లేక దానికి ఇంకో కట్టడానికి వీలు కాలేదు. కానప్పుడు చైర్మన్ గారు ఒక సలహా ఇచ్చి, పద్మ గారు మీకు ఇలా చేసుకుంటే బాగుంటుంది, మనం ప్రస్తుతం ఏదైతే నడవనియండి, తర్వాత మళ్ళీ ఏ విధంగా అయినా చేద్దామని చెప్పడం జరిగింది. చేసినప్పుడు సింగరేణి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ జీఎంకు లెటర్ పెట్టుకుంటే ఆ జీఎం గారు కూడా మాకు స్పందించి మా ఉన్న పరిష్కారం చూసిండు. అది కూడా వర్క్ నడుస్తుంది. ఐరన్ బ్రిడ్జి తోటి కట్టుకున్నాం. అది కూడా ఒక టెన్ ఇయర్స్ వరకు మాకు పనిచేస్తుంది. అది ఉన్నా కూడా మళ్ళీ నేను చైర్మన్ గారి ఉన్న ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కనకన్న గారు అయితే ఆయన కూడా నేను లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని కూడా శాంక్షనింగ్ వస్తుంది త్వరలో, అది కూడా కట్టియడం జరుగుతుంది. ఒక నేను అభివృద్ధి విషయంలో ఒక మెయిన్ రోడ్ తప్ప నాకు ఎక్కడ కూడా నేను చేయకుండా లేను. ప్రతి గల్లీ వేసాను, ప్రతి ఇంటికి వార్డులు తెల్లారులేస్తే నేను వార్డులలో తిరుక్కుంటూ నేను అభివృద్ధి కోరుకుంటాను. ఇక చెరువు కట్ట విషయానికి వస్తే అసలు నేను ఎంత అభివృద్ధి చేసినో అది ప్రజలు చూస్తూనే ఉన్నారు. ప్రతి దాంట్లో నేను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు నడుస్తున్నాను. అదే కాకుండా ఇప్పుడు చెరువు కింద చెరువు కింద మా గతంలో దాదాపు నలభై ఏళ్ళ కింద రోడ్డు ఉండేది ఇక్కడ. ఆ రోడ్డుని మళ్ళీ ఈ రోజు తీసి ఈ రోజు స్టార్ట్ చేయబోతున్నా నేను. ఆ రోడ్డును కూడా ఈ రోజే స్టార్ట్ చేస్తున్నాను. దాన్ని జేసీబీ కూడా మాట్లాడుకోవడం జరిగింది. చైర్మన్ గారికి నేను ఆయన కృతజ్ఞతలు చెప్పాలి, నాకు ఇన్ని అభివృద్ధులు ఇచ్చినందుకు కూడా.
ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఆ రోడ్డు చెరువు పార్క్ దగ్గరికి వెళ్ళాలి, ట్వంటీ ఫోర్కి వెళ్ళాలి. గతంలో మాకు ఉండేది, మేము సూపర్ బజార్ వెళ్ళాలంటే ఇలాగానే వెళ్ళేవాళ్ళం, కానీ రోడ్డు మధ్యలో పోయింది కాబట్టి మళ్ళీ చేసుకుంటున్నాం. దయచేసి మేము ఇల్లందు పట్టణ ప్రజలకు ఏం కోరుకుంటున్నా అంటే, చెరువులో చెత్త వేయకూడదు. అది డ్రింకింగ్ వాటర్. డ్రింకింగ్ వాటర్లో చెరువు ఎక్కడెక్కడ పూజలు చేసుకుని వచ్చి చెరువులో వేస్తున్నారు. ఆ చెరువులో వేసుకున్న చెత్తకు చాలా ఆటంకం అవుతుంది. నేను ఈ చెరువులో చెత్త వేయకూడదని కూడా నేను ఇది నేను ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫెన్సింగ్ వలన ఏమైనా ఉపయోగపడతామని నేను కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన ఈ రోజు ప్రజాపాలన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.